వర్షంలో అయితే రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నారండి. చూస్తున్నారు కదా, అది కూడా కట్టెల పొయ్యి మీద. ఒకవైపు అయితే biryani అయితే రెడీ చేస్తున్నారు. ఇక్కడ లొకేషన్ కూడా చాలా బాగుంది, చూస్తారు కదా. ఇక్కడ పచ్చిమిరపకాయ పేస్ట్ అయితే యాడ్ చేశారు.
మా దగ్గర బ్రాహ్మణులు తిని భోజనం కూడా ఉంటుంది. ఆర్డర్ ఇస్తే వండి పెడతామండి.
ఏంటి రాములేంటి అన్ని కూడా చాలా రకాలైతే ఐటమ్స్ అయితే మీరు ఆర్డర్ ఇస్తే మేము తయారు చేసి ఇవ్వడానికి అయితే మీరు రెడీ అని చెప్తున్నారండి రాము గారు. అంతేనా సార్?
అవునండి అవునండి, పీత కూడా ఉంటుందండి.
ఓకే సార్,
ఐజర్ ఐజర్ అండి, ఐజర్ biryani పునుకులేసి వెజిటేబుల్ వెజిటేబుల్.
ఓకే. పెసర పునుకులు అంటే రాగి biryani అంటే స్పెషల్ కదండి.
అవునండి అవును.
ఈరోజు నేను కాజా అయితే వచ్చానండి. ఇక్కడికి రావడానికి ప్రధాన కారణం మీకు ఒక రెస్టారెంట్ని పరిచయం చేయబోతున్నాను. ఈ విలేజ్లో ఈ రెస్టారెంట్ తెలియని వాళ్ళంటూ ఉండరండి. అదేనండి శ్రీరామ కాజా biryani. చాలా దూరాల నుంచి క్యాటరింగ్ అయితే ఇస్తారంట. ఇక్కడ వెజ్జే కాదండి, నాన్ వెజ్ కూడా తయారు చేస్తారు. ఇక్కడ ఆయిల్లెస్ దమ్ biryani చాలా ఫేమస్ అంట. ఇక్కడ ఏ విధంగా తయారు చేస్తారు, తయారీ విధానం చూద్దాం రండి. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే చాలా కష్టపడి ఇంత దూరం అయితే వచ్చానండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా కష్టాన్నంతా మర్చిపోతాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఫంక్షన్లకి, పార్టీలకి మీరు క్యాటరింగ్ ఇవ్వాలనుకుంటే వీళ్ళ నెంబర్ స్క్రీన్పై అయితే ఇస్తున్నానండి, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు.
ఇక్కడ biryani టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. ఓకే, ఇది వెజ్ మటన్ అంటండి. ఈ వెజ్ మటన్ జీడిపప్పు చూస్తున్నారు కదా, ఈ రెండు కూడా కలుపుకుని ఇలా తింటే. ఇక్కడైతే జీడిపప్పు చింతకాయ అయితే ప్రిపేర్ చేస్తున్నారండి. ఆల్రెడీ కొద్దిగా ఆయిల్ వేసిన తర్వాత ఆనియన్స్ అయితే ఫ్రై చేస్తున్నారు. కొద్దిగా పచ్చివాసన పోయే వరకు ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇక్కడ పచ్చిమిరపకాయ పేస్ట్ అయితే యాడ్ చేశారు. ఇక్కడ చింతకాయ జీడిపప్పు అయితే ప్రిపేర్ చేస్తున్నారండి. ఇది పచ్చి వాసన పోయే వరకు పచ్చిమిర్చి అయితే మనం ఇలాగ ఫ్రై చేస్తూ ఉండాలి. పప్పు చింతకాయ అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నారు కదండి. ఇది ఆయిల్లో జీడిపప్పు ఫ్రై చేసిన తర్వాత పక్కన అయితే పెట్టుకున్నారు. కారం అయితే వీళ్ళే ఆడిస్తారండి, బయట నుంచి అయితే తీసుకురారంటండి. ఇక్కడైతే ఓన్గా అయితే వీళ్ళే ఆడించడం అయితే జరుగుతుంది.
నా పేరు రాము అండి, కాజా రాము అంటారు.
ఓకే, ఇంటి పేరు కాజా అండి.
ఊరి పేరు కాజా. biryani biryani కాజా biryani.
ఓకే
కాజా biryani అంటేనే ఫేమస్ అండి.
ఓకే. మామూలుగా ఫ్యామిలీ పరంగానండి లేకపోతే?
మా ఫ్యామిలీ పరంగా మా నాన్నగారు అయితేనండి, మా తమ్ముడు ఇక్కడ పకోడీ వ్యాపారం చేసిన వాళ్ళు ఏమేమి కాన్ఫ్లవర్ అయితేనే పకోడీ వేస్తారండి.
ఓకే అండి.
మా నాన్నగారు హోటల్ హోటల్ ఫీల్డ్ అండి మా నాన్నగారు. తర్వాత నేనండి, మా తర్వాత మా తమ్ముడు మా తమ్ముడు.
ఆహా, అంటే వంశపారంపర్యంగా. అంటే ఇక్కడ ఏది ఫేమస్ అండి?
సరే, మా దగ్గర అంటే న్యాచురల్గా చేస్తాం కంటే అన్నీ ఫేమస్ అని నా గొప్పగా నేను చెప్పుకుంటాను, నేను కాదు కస్టమర్లు చెప్తాను.
చాలా మందిని అడుగుతుంటే మీ పేరే చెప్తున్నారండి, అందుకనే పర్టికులర్ గా ప్లేస్ కి అయితే రావడం జరిగింది.
అవునండి, పీత పీత కాడి నుంచి, కొయ్యం కాడి నుంచి, కట్టిపొరి కాడి నుంచి నాన్ వెజ్లు అన్నీ స్పెషల్ అండి. వెజిటేరియన్ ఇంకా స్పెషల్ అండి. మా మేనల్లుడు చేస్తాడు అన్నీ చాలా స్పెషల్ అండి.
ఓకే. ఇప్పుడు మరి ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే ప్రిపేర్ చేస్తున్నారు?
క్యాటరింగ్ అండి.
క్యాటరింగ్ అండి. ఓకే అండి. అంటే ఎంతమందికి అండి?
ఇది నాలుగు వందల మంది కంటే రెండు చోట్లకి వెళ్తుందండి.
ఓకే, అంటే బయట నుంచి క్యాటరింగ్ ఏ వచ్చినా కూడా మీరు ప్రిపేర్ చేసి ఇస్తారండి.
అసలు ఏదోనండి నాన్ వెజ్
ఓకే అండి. మ్యాక్సిమం ఎంత దూరం నుంచి వస్తారండి?
మనకి తణుకు అండి, తణుకు, భీమవరం లోకల్ ఈ సరౌండింగ్.
తణుకు, భీమవరం. అంటే చాలా దూరాల నుంచి అయితే వచ్చి అయితే ఇక్కడ మనకి క్యాటరింగ్ అయితే చేయించుకుని అయితే తీసుకెళ్తారంటండి.
పులుసు పెడతామండి.
ఇక్కడ అసలు క్యా
పులుసు రోజుల్లో పులుసు పెడతామండి, రావణ రోజుల్లో రావణ పెడతామండి, చింతకాయ రోజుల్లో చింతకాయ వాడతాం, మామిడికాయ రోజులు మామిడికాయ వాడతాం.
ఓకే, అంటే సీజన్ బట్టి ఏవి దొరుకుతాయి మనకు అవన్నీ.
సీజన్ బట్టి అది చింతకాయ చింతకాయ జీడిపప్పు అండి.
అంటే పులుసు కూడా. ఈ పేరు అయితే నేను ఎప్పుడూ వినలేదు సార్. ఓకే అండి. అంటే ఇది ఇక్కడ వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అండి. ఇంకేముంటాయి సార్ మన దగ్గర ఇంకా వెరైటీస్ అండి?
ఆల్మోస్ట్ అండి అన్ని బొబ్బాస్కాయ కూర కాడి నుంచి వండుతానండి నేను.
బొబ్బాస్కాయ కూర కూడా.
బొబ్బాస్కాయ ఎగిరి పెడతాను పాలు వేసి, చూడముచ్చటగా ఉంటుంది తినేది.
ఓకే, అంటే ఫేమస్ అనమాట అండి.
మా దగ్గర బ్రాహ్మణులు తిని భోజనం కూడా ఉంటుందండి. ఆర్డర్ ఇస్తే వండి పెడతామండి.
ఓకే, ఇక్కడ మనకి ఏంటంటే బొబ్బాస్కాయ కూర అనేది నేను ఎప్పుడూ అయితే వినలేదండి, ఇదే ఫస్ట్ టైము. అన్ని రకాలు ఇక్కడ మనకి సీజన్ బట్టి మన పులుసు ఏంటి, రాములు ఏంటి, అన్ని కూడా చాలా రకాలైతే ఐటమ్స్ అయితే మీరు ఆర్డర్ ఇస్తే మేము తయారు చేసి ఇవ్వడానికి అయితే మీరు రెడీ అని చెప్తున్నారండి రాము గారు. అంతేనా సార్?
అవునండి అవునండి, పీత కూడా ఉంటుందండి.
ఓకే సార్. పీత కూడా ఉంటుందంటండి.
ఆర్డర్ ఇంకో కూర ఉందండి, ములంకాడ జీడిపప్పు మామిడికాయ చూపించాను.
ఓకే, ఇక్కడ చూద్దామండి ఇంకేమేమి వెరైటీస్ ఉన్నాయో.
జీడిపప్పు
పన్నీరు, జీడిపప్పు. ఇప్పుడు మ్యాక్సిమం ఎన్ని రకాలు వండుతున్నారు సార్?
ఇప్పుడు పదహారు రకాలు ఎన్నో వస్తాయండి.
ఇక్కడ ఎన్ని రకాలు ఉన్నాయో అవి కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం. ప్రజెంట్ అయితే ఇక్కడ పన్నీరు జీడిపప్పు అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నారండి. ఇక్కడైతే మజ్జిగ పులుసు. ఇదిగోండి కర్రీ చూసారా, కర్రమాకే కడుపు నిండిపోతుందండి. స్మెల్ అయితే భలే గుబాయి చేస్తుంది. ఆల్మోస్ట్ కంప్లీట్ అవడానికి ఒక టెన్ మినిట్స్ టైం పడుతుంది అంటున్నారు. ఆ యొక్క మసాలాల ఫ్లేవర్ అయితే తెలుస్తుందండి.
జీడిపప్పు కర్రీ అని చెప్పాను కదండి. ఇక్కడైతే చూడడానికి అయితే మనకి ఒక గ్రీన్ కలర్ లో అయితే అనిపిస్తుంది, అంటే కారంగా అయితే లేదు. నెక్స్ట్ మనకి ఇక్కడ జీడిపప్పు కూడా యాడ్ చేశారు చూడండి. స్మెల్ అయితే చాలా బాగుంది. ఇలా ఆయిల్ అయితే పైకి వచ్చేస్తుంది. అంటే ఆల్మోస్ట్ కర్రీ అయితే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మనకి ఇక్కడ జీడిపప్పు కూడా కాదండి, గుళ్ళు కదా అయితే పెట్టారు. ఇక్కడైతే పన్నీర్ అయితే యాడ్ చేశారండి. ఆల్రెడీ జీడిపప్పు పన్నీర్ కర్రీ అని చెప్పాను కదా. ఇక టెన్ మినిట్స్ అయితే టైం పడుతుందండి. కర్రీ ఫైనల్గా అయితే వచ్చేసింది. టేస్ట్ అయితే నిజంగా ఈ యొక్క ఏంటి ఈ యొక్క అరోమాకే ఒక్క కడుపు నిండిపోతుందండి. స్మెల్ అయితే భలే గుబాయించేస్తుంది, మసాలాల స్మెల్. ఇక్కడ ఓన్లీ వెజ్ అయితే వెజ్ కర్రీస్ అయితే ప్రిపేర్ చేస్తున్నారండి. అయితే కుండ పెరుగు కూడా మనకి అవైలబుల్గా అయితే ఉంటుందండి. ఒకసారి చూద్దాం ఆ ప్రాసెస్ కూడా రండి. సాధారణంగా కొన్ని ప్లేసుల్లోనైతేనే గడ్డ పెరుగు అయితే దొరుకుతుందండి. ఎక్కడైతే మామూలుగా ప్యాకెట్ పెరుగు ఇలాంటివి అయితే ఉంటాయి. వీళ్ళే ఓన్గా పాలు తెచ్చుకుని మరిగించుకున్న తర్వాత మరిగించి ఇక్కడ పెరుగు తోడెట్టి కుండలో అయితే ఇలా కుండలో అయితే ఇలా తోడు పెట్టేస్తున్నారు చూసారండి.
మన కలర్ కూడా చూస్తే
మనకి కలర్ కూడా కొంచెం డిఫరెంట్గా అయితే ఉంది. మనం ఎక్కడైనా అయితే మన ఇంట్లో చేసుకునేది అయితే కొంచెం వైట్ కలర్లో ఉంటుందండి పెరుగు ఎక్కడ చూసినా. ఇక్కడైతే ఒక రెడ్డిష్ కలర్లో అయితే ఉంది. ఎందుకంటే పాలు బాగా మరగబెట్టిన తర్వాత ఆ కలర్ అయితే వస్తుంది. అంటున్నారు కదండి చింతకాయ కర్రీ జీడిపప్పు అని అంటున్నారు కదా. చింతకాయ అయితే ఇక్కడ మామూలుగా నానబెట్టేసి చేస్తారండి, మిక్సీ చేస్తారా?
అంటే ఇప్పుడు వానకాయలు కాబట్టి డైరెక్ట్ మిక్సీ పట్టేయచ్చండి. ఫర్దర్గా పప్పు వస్తుంది కదండి, ఒక ఇరవై రోజులు పోతే పప్పు వచ్చేస్తుంది. అప్పుడు కట్ చేసి చేస్తాను, డైరెక్ట్ మిక్సీ అండి ఇది.
డైరెక్ట్ చింతకాయలు అయితే తీసుకొచ్చిన తర్వాత డైరెక్ట్ గా మిక్సీ అయితే చేసేసి అదిగోండి అదైతే పక్కన అయితే పెట్టారు.
లేదా?
ఇక్కడైతే చూస్తున్నారు కదండి, biryani అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ముందుగా ఆయిల్ డాల్డానండి,
ఆయిల్, డాల్డా, మసాలా సరుకులు, biryani కి సంబంధించి
మసాలా సార్. ఇక్కడ కట్టెల పొయ్యి మీద అయితే biryani అయితే రెడీ చేస్తున్నారండి. ముందుగా ఆయిల్, కొద్దిగా డాల్డా, తర్వాత పల్వా సరుకులు కూడా యాడ్ చేసి అది కూడా అలా కంటిన్యూగా తిప్పుతూ ఉండాలండి. నెక్స్ట్ ఏంటంటే biryani కి మంచి టేస్ట్ వచ్చేవి ఇవే కదండి,
ఉల్లిపాయ చిన్న ఉల్లిపాయ
చిన్న ఉల్లిపాయలు
చిన్న ఉల్లిపాయలండి.
ఎక్కువ బాగా వస్తుంది.
ఇవైతే టేస్ట్ కూడా బాగుంటాయండి. అంటే రేర్ గా మనకు దొరకవు, మనకైతే పెద్ద పెద్ద ఉల్లిపాయలు అయితే దొరుకుతాయి కదండి, ఇక్కడ చిన్నవి అయితే దొరకవు.
ఎక్కువ అదే వాడతారు.
టేస్ట్ కూడా చిన్న ఉల్లిపాయలోనే ఉందండి. ఓకే, చిట్టు ముత్యాల రైస్. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తారండి. ఇక్కడ ప్రజెంట్ అయితే నేను కాజా రాము గారి దగ్గరికి అయితే, అంతే కదండి, రాము అయిపోయింది.
ఐజర్ ఐజర్ అండి, ఐజర్ biryani పునుకులేసి వెజిటేరియన్ వెజిటేరియన్
ఓకే, పెసర పునుకులతో. ఓకే, అంటే రాజుల biryani అంటే స్పెషల్ కదండి.
అవునండి అవును.
ఇక్కడ ఆ biryani కూడా మనకి రాము గారు అయితే ప్రిపేర్ చేసి అయితే ఇస్తారండి. క్యాటరింగ్ ఎంత దూరమైనా కూడా పంపిస్తారండి. ఎందుకంటే చాలా మంది కూడా ఎక్కడ అడిగినా సరే, ఎవరిని అడిగినా సరే ఇక్కడే ఫేమస్ అని చెప్తున్నారు. ఈసారి మీరు వస్తే కాజా వస్తే తప్పకుండా ట్రై చేయండి. ముత్యాల రైస్ అనేది మేము విన్నాం సార్. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఏదో చెప్పారు కదా సార్, అదైతే hi sir.
ఐజర్ ఐజర్ అండి, ఐజర్ అదైనా బీహార్లో దొరుకుతుందండి రైస్, అది ఇక్కడ దొరకదండి.
Okay sir. ఆనియన్స్ అయితే యాడ్ చేశారు. నెక్స్ట్ పెసరముంటలు అయితే యాడ్ చేశారు. మనకి ఇప్పుడు రైస్ అయితే యాడ్ చేస్తారంటండి, biryani రైస్. కళ్ళుప్పు అయితే యాడ్ చేశారు. మనకి ఏంటంటే కట్టెల పొయ్యి మీద వండటం వల్ల కూడా biryani కూడా చాలా టేస్ట్గా ఉంటుంది అనేసి ఇక్కడ కట్టెల పొయ్యి మీద అయితే ప్రిపేర్ చేయడం అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదండి, ఇలా ఉడుకుతుంది. అది రాజుల biryani అంటేనే స్పెషల్ అండి, పెసర పునుకులతోటి చిట్టి ఉల్లిపాయలతోటి.
ఏంటంటే biryani అయితే ఆల్మోస్ట్ సగం ప్రిపేర్ అయిపోయింది, సెవెంటీ పర్సెంట్ ప్రిపేర్ అయిపోయింది. పైన బొగ్గులు అయితే యాడ్ చేస్తాం.
ఇక్కడ అయితే biryani అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇక్కడ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే biryani అయితే కుక్ అయింది. నెక్స్ట్ మనకి ఏంటంటే ఇక్కడ కింద నిప్పుల మీద ఒక పలవ గిన్నె అయితే పెట్టారండి. నెక్స్ట్ ప్లేట్ మీద అయితే బొగ్గులు అయితే అలాగే యాడ్ చేశారు. అంటే పది నిమిషాలు అయితే మనకి biryani అయితే కంప్లీట్ అయిపోతుంది.
ఇక్కడైతే వెజిటేబుల్ ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తున్నారండి. ఆ ప్రాసెస్ కూడా ఒకసారి చూద్దాం. అయితే biryani అయితే రెడీ అయిపోయింది. biryani అయితే మనకి బాక్స్ లో అయితే ఫిక్స్ చేస్తున్నారండి.
ఆ పక్క ఆ పక్క ఒకటి పక్క ఉంది.
ఇలా రై పక్కకు వచ్చి నిప్పుల మీద ఉండిపోయారు. ఇక్కడ biryani టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను.
biryani పంపుతానండి. ఇచ్చేసండి, అన్నీ ఇచ్చేసండి.
సూపర్ అండి నిజంగా.
కలంపూడిలోని ఇవాళ రెండు ఫంక్షన్లు ఉన్నాయి కదండి.
మసాలాలు ఏంటి, ఓకే
వాళ్ళండి మా పోలవరం.
చూడండి ఇక్కడ ఇదైతే చూడండి మనకి పెసర పునుగులు. ఈ యొక్క రాజులు biryani అంటేనే స్పెషల్ అని అందరికీ తెలుసు. ఈ టేస్ట్ అయితే కొద్దిగా సాల్ట్ ఏంటి, మసాలాలు ఏంటి అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే సరిపోయినాయి. మనకి ఎక్కడైనా రాజుల biryani అంటే చిట్టుముత్యాల రైస్తో తయారు చేస్తారు కదండి biryani. ఇక్కడైతే వేరే రైస్ తోటి డిఫరెంట్గా అయితే తయారు చేశారు. కానీ ఎలా ఉంటుంది అనుకున్నాను, టేస్ట్ అయితే అంతకు మించి అయితే ఉందండి. ఇది వెజ్ మటన్ అంటండి. ఈ వెజ్ మటన్ జీడిపప్పు చూస్తున్నారు కదా, ఈ రెండు కూడా కలుపుకుని ఇలా తింటే పుల్ల పుల్లగా కమ్మగా చాలా బాగుందండి. ఇలా వస్తూనే ఉందండి. పెరుగు చట్నీ అయితే కూడా నేను ఒకసారి ట్రై చేస్తాను. ఏది బాగాలేదంటానికి లేదండి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఈసారి మీరు ఎప్పుడైనా కాజా వస్తే కనుక శ్రీరాము కాజా biryani అయితే తప్పకుండా ట్రై చేయండి. నిజంగా టేస్ట్ అయితే ఎక్సలెంట్ అండి. నాకు చాలా మంది చెప్పారు ఇక్కడ ఒకసారి ట్రై చేయొచ్చు కదా అనేసి అడిగారండి. ఇక్కడ biryani ట్రై చేయమని అడిగారు. నిజంగా వాళ్ళు చెప్పారు అంటే దానికి ఎంత బాగుంటాయి అంటారా అని అనిపించిందండి. ఎంత ఫేమస్ అవడానికి కారణం ఏంటంటే ఇక్కడ అన్నీ కూడా చాలా biryani అండి, మొత్తం అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే టేస్ట్ అయితే సూపర్ అండి. అన్నీ బాగా కుదిరినాయి.
బంగాళదుంప చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని అయితే పక్కన పెట్టుకున్నారు. ఇవంతా ఫ్రై చేసి అయితే పక్కన పెట్టారు.
biryani కంట.
ఇవైతే biryani కంటండి. ఆ ప్రాసెస్ కూడా ఒకసారి చూద్దాం. ఇక్కడైతే టమాటా అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని పక్కన అయితే పెట్టుకున్నారు. అదైతే బెండకాయలండి కదండి. మనకి కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి కూడా వేసి ఇక్కడ ఫ్రై అయితే చేస్తున్నారు. తాలింపులు అయితే ఇక్కడ దొండకాయ, క్యారెట్, బంగాళదుంప, పచ్చిశనగపప్పు. అంటే మనకి క్యారెట్, బంగాళదుంప అవన్నీ అయితే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని పక్కన అయితే పెట్టారని చెప్పారు కదండి. అవన్నీ అయితే యాడ్ చేశారు. పసుపు కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేశారండి. అది వంకాయలను అయితే శుభ్రంగా కడిగి అయితే పక్కన పెట్టుకున్నారు. చిన్న అదైతే పడిపోయి ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తున్నారండి. ఇది వంకాయలు అయితే ఫ్రై చేస్తున్నారు ఆయిల్లో. కలర్కి అయితే మ్యాచ్ అయిపోయింది వంకాయలు అయితే. ఇది ఫ్రై అవడానికి అయితే టైం పడుతుంది. ఒక ఇక్కడ వంకాయలు అయితే ఫ్రై చేసిన తర్వాత ఒక ఒక ప్లేట్ లో తీసుకుని పక్కన అయితే పెట్టారు. అయితే పొడిపప్పు అంటండి. పప్పుని అయితే ఉడకబెట్టుకుని వాటర్ లేకుండా పక్కకు తీసిన తర్వాత ఈ పప్పులో అయితే కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం అయితే యాడ్ చేశారండి. ఈ పే దీని పేరు వచ్చి పొడిపప్పు అంటండి. అది తాలింపు అయితే యాడ్ చేశారండి. పొడిపప్పు అయితే రెడీ అయిపోయింది. తాలింపు వేసిన తర్వాత చాలా కలర్ఫుల్ గా అయితే ఉంది చూడండి. ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి.
జీడిపప్పు పెసరపప్పు కర్రీ అంటండి ఇది. ఇప్పుడైతే టమాటా యాడ్ చేశారు కదా, నెక్స్ట్ కూడా ఏమి యాడ్ చేస్తారో ఒకసారి కర్రీ ఏంటనేది చూద్దాం. జీలకర్ర పొడి అయితే యాడ్ చేశారు. నెక్స్ట్ కారం అయితే యాడ్ చేశారు. అదేంటండి జీడిపప్పు పేస్ట్ అయితే యాడ్ చేశారు.
సాంబార్లోని కూరలో
ఏంటి ఇదైతే ఒక పక్క అయితే వంకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నారండి, మరో పక్క అయితే వంకాయ ఫ్రై అంట. ఆ ప్రాసెస్ కూడా ఒకసారి చూద్దాం. ఓకే, ఫస్ట్ అయితే మనకి ఇక్కడ క్యారియర్ తీసుకువెళ్ళడానికి అయితే అది కూడా ఆటో అయితే వచ్చింది. అంటే బయట క్యాటరింగ్ అయితే ఇస్తున్నారని చెప్పాను కదండి. ఇక్కడ ఈ క్యారేజీలు అయితే మజ్జిగ పులుసు అండి. ఇందులో అయితే మనకి పొడిపప్పు అయితే ఉంది. ఇక్కడైతే ఫ్రై అండి. ఇక్కడ జీడిపప్పు అండి, ఇది ఫ్రై. ఈసారి మీరు కాజా వచ్చినప్పుడు తప్పకుండా ట్రై చేయండి.
శ్రీరామ్.
కాజా biryani అంటే
తెలవలేని వాళ్ళు అంటే ఎవరు ఉండరండి, చాలామందికి తెలుసు, ఎందుకంటే చాలా ఫేమస్ ఇది. అంతే కదండి, మనకి ఫంక్షన్లకి పార్టీలకి కూడా ఇక్కడ నుంచి క్యాటరింగ్ అయితే చేయించుకుని అయితే పట్టుకెళ్తున్నారు. నేను కింద వీళ్ళ నెంబర్ కూడా ఇస్తారండి, ఫోన్ నెంబర్, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఈసారి మీరు కాజా వస్తే తప్పకుండా ఈ రెస్టారెంట్లో మాత్రం టేస్ట్ చేయకుండా వెళ్ళొద్దు, చాలా బాగుంది. అయితే ఎక్సలెంట్ అండి. నేను ఎందుకంటే జెన్యూన్గా అయితే నేను రివ్యూ ఇస్తున్నానండి. ఇక్కడ biryani అయితే ట్రై చేశాను, ఎక్సలెంట్ అనమాట, ఇంకా మాటలు లేవండి, టేస్ట్ అయితే ఎక్సలెంట్. అలాగే కర్రీస్ కూడా చాలా బాగుంది.
ఈసారి కాజా వచ్చినప్పుడు శ్రీరామ కాజా దమ్ biryani తప్పకుండా ట్రై చేయండి.